హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇక్కడ ప్రతి శుక్రవారము పలమనేరు సంత అయితే జరుగుతుంది. ఈ వారం కూడా ఆవులు అయితే మీడియంగా అయితే వచ్చాయి. ఓకే, వచ్చిన కాడికి రైతులు వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కంపల్సరీ 100 వ్యూస్కు 20 లైక్లు అయితే ఇవ్వాలా కంపల్సరీ, లేదంటే వీడియోలు తీయడం అయితే చాలా కష్టం అన్నమాట. ఏమబ్బా, చూసిన వాళ్ళు ఒక లైక్ చేస్తే ఏమవుతుంది చెప్పండి? ఒక లైక్ చేస్తే మాకు ఇంట్రెస్ట్గా అయితే సంతలకు వెళ్ళి వీడియోలు అయితే చేయడానికి అయితే బాగా ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. యావైతే ఏం చెప్తారో ఈ రేటు? రేటు 39.
9 అంట.
పాలు ఎంత ఉండేదంట? పాలు
సూలు పాలంట, 3 3 ఉందంట.
3-3 లీటర్ల 39,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఇది బేరం అయితే చేస్తూ ఉన్నారనమాట. చూస్తారు కదా, అదే అనమాట. 39,000 అయితే చెప్పాడు, బేరం అయితే చేస్తున్నారు సంతలో వచ్చేసి. ఈ వారం సంతలో రేట్లు అయితే తక్కువే ఉన్నాయి ఈ వారం కూడా. ఓకే, బేరం ఆడితే ఇంకా తగ్గిస్తారు ఆవునైతే. ఇక్కడ కూడా ఓలిస్టను జెర్సీ బ్రీడ్ అయితే ఉన్నాయి ఆవులు. రేట్ ఎంత చెప్తాడు మరి అడిగి చూద్దాము. ఏం చెప్తారు నా రేటు? ఏం చెప్తారు రేటు?
ఏది?
ఇది
55 చెప్తున్నాను.
పాలా సూడా?
5 నెలలు సూలు, 5 లీటర్ల పాలు ఉంది.
5 లీటర్ల పాలు, 5 నెలలు సూలు. అది
అది ఎనిమిది పూర్తి అయిపోయి 9లో పడింది.
9లో పడింది, సూలుతో ఉంది. ఏం చెప్పినావు అది?
70,000.
70,000. అదనమాట. రెండు వచ్చేసి నింపుతూ అయితే ఉన్నాయి. ఇది వచ్చి 55,000, అది 75,000 అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. కొన్ని అయితే అడిగి చూద్దాము. మనకి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. పాలు ఇస్తుంది ఇప్పుడు. ఎంత? 4 ఇస్తా. ఎంత చెప్పినావు రేట్? రేట్ ఎంత చెప్పినావు? 37,000. అది 37,000 అయితే చెప్తున్నాడు రైతు. అదే అన్నమాట. సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒకటి జెర్సీ ఆవు అయితే ఉంది, చూశారు కదా. ఏం చెప్తాడో మరి. ఏనా ఏం చెప్పిరేనా? ఏం చెప్పినావు రేటు?
దూడావా? ఎంత చెప్పినావు? 40యా? 40,000 అయితే చెప్తున్నాడు. ఎంత ఉంది పాలు? 5-6 లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. రేట్లు అయితే తక్కువే ఉన్నాయి. జెర్సీలు అయితే తక్కువ ఉంటాయి కొద్దిగా, హెచ్ఎఫ్లు అయితే కొద్దిగా రేట్ అయితే ఎక్కువ ఉంటాయి ఈ సంతలో ఈ వారం వచ్చేసి. ఓకే, కూడా జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. ఏం చెప్తాడో మరి అడిగి కనుక్కుందాము. పొదుగు అంత బాగానే ఉంది. ఏం చెప్పినా? 47,000. పాలు ఎంత ఉంది?
ఐదేసి.
5 5.
ఐదు ఐదున్నర.
అది జెర్సీలు తక్కువ ఉన్నాయి రేటు. అది 47,000 అయితే చెప్తున్నాడు. 5-5 లీటర్లు అయితే పాలు అయితే పూటకైతే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎన్ని అయితే ఇప్పుడు?
ఫస్ట్.
ఫస్ట్ అయితేనా? నాలుగు బండ్లతో ఉంది. ఫస్ట్ అయితే అంట. జెర్సీలు తక్కువే ఉన్నాయి ఈ వారం రేట్లు వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా జెర్సీ హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది. ఏం చెప్పినారు నా రేటు? ఏం చెప్పినారు రేటు?
26 అడుగుతున్నా, 29 8 పో, నాలుగే పళ్ళు.
నాలుగు బండ్లా? ఎంత ఉంది పాలు?
పూటకు నాలుగు ఉంది. పోయి కూర్చో, బిడ్డి మరి చూడు.
బాగుంది ఆవు అయితే.
పో, చిన్నదిగా.
ఎంత ఎంత ఎంత? 29?
ఎనిమిదే పో నీకోసరం.
అదే 29 అయితే చెప్పినాడు.
28 నీకోసరం.
28 వేలకే ఇస్తా అని చెప్తున్నాడు ఆవు దూడ వచ్చేసి. ఓకే, సంతలో జెర్సీలు తక్కువే ఉన్నాయి అదే అన్నమాట. సంతలో ఆవులు కొనేటప్పుడు కాస్త చూసి అయితే కొనాలి, లేదంటే ఇబ్బంది పడతారనమాట. ఓకే, ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, భారీ ఆవు చూశారు కదా. ఏం చెప్తారు రేట్ ఇది?
చందన.
ఎవరిది? ఆయనదేనా? ఏం చెప్తారన్నా రేటు? రేట్ ఏం చెప్తారు? ఎవరిది అది? ఏం చెప్తారన్నా? 95,000 అయితే చెప్తున్నాడు రేట్ వచ్చేసి. అదనమాట. సూడానా ఇప్పుడు? ఎన్నో సూడా? ఎన్నో ఈత? రెండో ఈత. అదే అనమాట, సూడి రెండో ఈత. అది రేట్ అయితే సంతలో ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈ వారం సంతలో వచ్చేసి మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి 95,000కి అయితే చెప్తున్నాడు. నో, ఇదేం చెప్పినారు రేటు? 1,10,000. ఆ రెండు సూలేనా? అది ముందు ఎంత ఉన్నాయి పాలు?
మీరు కూడా తెచ్చినట్టే అంటావా?
వాళ్ళు కొనుక్కొచ్చినారు.
అవునవును అవునులే,
వాళ్ళు
అది అదే అనమాట. ఆవులు అయితే బాగున్నాయి, హెవీ సైజు బ్రీడ్ అనమాట. సంఖ సన్న అంతా కూడా బాగున్నాయి. ట్రైల్ అయితే చేస్తున్నారు. ఓకే, ఇదేం చెప్తే రేటునా? ఇది వచ్చి 85,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, సంతలో రేట్లు ఈ వారం అయితే ఎవరు ఏ ఊరు? ఏ ఊరు? బంగారు బలమా? ఏ ఆవులు కొన్నారా? అది అది అనమాట. వీళ్ళు బంగారు బలం మన యూట్యూబ్ అయితే చూస్తూ ఉంటారు. సంతలో రేట్లు ఈ విధంగా ఉన్నాయి ఈ వారం వచ్చేసి. జెర్సీ ఆవు అయితే ఉంది. రేటు మరి ఏం చెప్పినా రేటు? రేట్ 47. పాలా ఇప్పుడు పంటాయా? అది ఇది 47,000, 47,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే,
కాదంటే చూడక్క.
ఇది కూడా బేరం అయితే అవుతుంది, బేరం అయితే చేస్తున్నారు. ఏం చెప్పినారు రేటు? ఏం చెప్పినారు రేటు ఇది?
ఇంకా ఏం చెప్పలే.
అదే అనమాట. ఆవులైతే అట్లా వాకింగ్ చేసి ఆవులు అయితే కొంటారు. భారీగా హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. రేటు మరి ఎంత చెప్తాడో అడిగి చూద్దాం. ఏం చెప్పినారు రేటు? రేట్ ఏం చెప్పినావు? రేట్ ఏం చెప్పినారు? ఇది 85.
85.
పాలా సూడా?
14, 15.
14-15 పూటకు? అదే అనమాట, 14-15 లీటర్లు. ఇప్పుడు సూడా? ఇప్పుడు సూలా? ఇప్పుడు ఎన్ని రోజుల్లో అయినొచ్చా? 20 రోజుల్లోనా? అదే అనమాట. రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి, ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే, వచ్చేసి 35 35 70 వేలకైతే బేరం అయితే చేస్తూ ఉన్నారు. పూట మీద 4-4 లీటర్ 4-5 లీటర్లు అయితే ఇస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, అదే అనమాట. 70,000కి అయితే అమ్మేశారు. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు అవుతుంది అన్నా. 67. దూడ దాందేనా? ఎన్ని రోజులు అయ్యినాయి? 7 రోజులు. అదనమాట. పాలు ఎంత ఉందినా? చూసారు కదా, 7-7 లీటర్లు అయితే పూట మీద అయితే ఇస్తుందని చెప్తున్నాడు. అదే సంతలో రేట్లు కూడా తక్కువే ఉన్నాయి ఈ వారం వచ్చేసి. ఓకే,
80 చెప్తాండా.
85. పంట ఇప్పుడు 6 బండ్లతో ఉంది ఇప్పుడు.
పంట 6 బుల్లు.
ముందు ఎంత ఉండేది పాలు?
ముందు 7, 8 ఉంది.
7-8 లీటర్లు. అదే అనమాట. కొద్దిగా అటు పట్టు అదే అనమాట. అది అది ఆవు అయితే బాగానే ఉండదు వచ్చేసి. ఏం కొన్నారా లేదా? ఇంకా కొనాల? ఆవులన్నీ అయిపోతా అంటే ఇంకా ఎప్పుడు ఇంకా మీరు కొనేది? అదే వాళ్ళు బంగారు పొలం వాళ్ళు వచ్చారు, అదనమాట. ఓకే, గంటావూరు గణేష్ బ్రదర్ అయితే ఆవునైతే తీసుకొచ్చాడు. బ్రదర్ దగ్గర 365 రోజులు ఆవులు అయితే ఎనీ టైం అయితే ఆవులు అయితే ఉంటాయి. మంచి క్వాలిటీ గల ఆవులు. జెర్సీలు మంచిగా తీసుకొస్తావు కదా, జెర్సీలు ఎక్కువ పడతావే.
జెర్సీలు అంటే మనకు లోకల్లో బాగా అనుకూలంగా ఉంటాయి. ఇది జెర్సీ ఓలిస్టను
మూడు క్రాస్ ఉన్నాయి,
మూడు మిక్స్.
మూడు మిక్స్ ఉన్నాయి. బాగుండదు. ఆవు వచ్చేసి 4 రూములు. ఎన్ని రోజుల్లో ఇంత అదినా?
నా అంతా ఒక 10 రోజులు.
10 రోజులు ఇంత అది. అది అనమాట. ఇప్పుడు ఎన్నది లాక్టేషను?
Second lactation.
Second అదనమాట.
నాలుగు ఉన్నాయి, ఎన్ఎం పై ఐదు ఒకటి ఉంది.
ఆవు అయితే ఇది ఒకటి అన్నీ అమ్మేసినావు. ఏం చెప్తే ఇది రేటు?
నా 60,000 చెప్తున్నా.
60,000. పాలు ఎంత ఉన్నది ముందు?
నా తొలిసూరికే 7 పిండింది నా.
7-7 లీటర్లు. అది తులసూరు రోజు మీద వచ్చేసి 15 లీటర్లు ఎట్ట చూసుకునే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
15 లీటర్ల పాలు అయితే రోజు మీద వస్తుంది.
65,000గా చెప్తున్నాడు. ఇంకా ఇంటి దగ్గర కూడా ఆవులు అయితే ఉంటాయి. ఇప్పుడు ఉన్న కాడికి అమ్మేసినావు కదా. ఇంత నంబర్ చెప్పు బ్రదర్.
9573 81 822.
9573 81 822. అది బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. ఓకే సర్లే బ్రదర్. వచ్చేసి హెచ్ఎఫ్ 30,000 అయితే చెప్తున్నాడు. పాలా చూడ ఇప్పుడు ఎంత ఉంది పాలు?
పాలనా 4 4 ఉన్నది.
4-4 లీటర్లు. అది 30,000గా అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. సంతలో రేట్లు ఈ విధంగా ఉన్నాయి. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, తగ్గిస్తారు, అటు ఇటు ఉంటాయి. ఓకే, ఈ ఆవు వచ్చేసి 26,000 అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉందంటే అది 5-5 లీటర్లు అదే అనమాట.
5.
చూసారు కదా, 25, 26 వేలకు పూట మీద 5 లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో వచ్చేసి ఆవులు మీడియంగా అయితే ఉన్నాయి, కొద్దిగా రేట్లు తక్కువే ఉన్నాయి. జెర్సీలు వచ్చేసి ఉన్న కాడికి అయితే రేట్లు అయితే చెప్పాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. వీడియోకు కంపల్సరీ లైక్ అయితే చేస్తేనే వీడియోలు అయితే సంత వారం వారం సంత పుంగనూరు పలమనేరు సంత అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. బాయ్.